ఓకే, ఇప్పుడైతే ఫస్ట్ వాళ్ళ అక్కే చూస్తుంది దీవెన్ బాబు చేసిన పలావ్. హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే మీకోసం ఒక మంచి ఐటెం అయితే తీసుకొచ్చాము. అదే మన అగారో ఎలక్ట్రికల్ మల్టీ కుక్కర్ అనమాట. ఇది దీంట్లో మనం అంటే ఏదైనా చేసుకోవచ్చు, రైస్ రైస్ ఐటమ్స్ కానీ, ఫ్రైస్ కానీ, కర్రీస్ కానీ ఏమైనా చేసుకోవచ్చు.
బిర్యానీ.
బిర్యానీ ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే దీనికైతే మనకి వైర్ వచ్చేసి one point two meters wire కూడా ఇచ్చేదనమాట మనకి లెంత్. అలాగే లిడ్ లిడ్ క్యాప్ అనమాట, అంటే మనకి మూత ఇట్లా పట్టుకోవడానికి.
ఇంకా
ఇది కాలదు, ఇది మనకి చల్లగానే ఉంటుంది ఇది. ఇంకోటి దీని measurement cup,
ఇది measurement cup. Next ఇది గరిట.
గరిట మా దీవెన్ బాబు.
నెక్స్ట్ మనం వాష్ చేసుకోవచ్చు ఇది.
ఇది అల్యూమినియం ఇచ్చారనమాట. ఇది మనకి బ్యాక్ సైడ్ చూడండి, చాలా బాగుంది. ఇది three litres, yes three litres ఉంటుంది ఇది.
లోపల non stick,
లోపల నాన్ స్టిక్, మనకి చాలా బాగా కుక్ అవుతుంది. ఇంకా ఇలా ఉంటుంది అనమాట.
మళ్ళీ తర్వాత మనకి వ్యారంటీ కార్డ్ ఇస్తారు.
ఒక్క నిమిషం దీవెన్, నన్ను ఓవర్లాప్ చేస్తే ఇద్దరు అర్థం కాదు. అలాగే ఇంకోటి ఏంటంటే మనకి ఈ సైడ్లో ఉన్నాయి కదా కూల్ అనమాట.
అవి కాలం కూల్.
ఇవి కాలం మా దీవెన్ బాబు అసలు ఆగదు, చూసిన సినిమా ఎంత ఫాస్ట్గా చెప్పాలో అట్లా చెప్పాలన్నమాట ముందే.
నేను చెప్తాను. నెక్స్ట్ ఇక్కడ
ఇవైతే కూల్ ఉంటాయి, కూల్ హ్యాండిల్స్ అనమాట, మనకి చల్లగానే ఉంటాయి, కాలవు.
ఇక్కడైతే మనము ఇక్కడ
చెప్పు.
ఇక్కడ ఆఫ్ ఉంటుంది, ఇంకా స్టాండ్ బై ఉంటుంది, లో ఉంటుంది, మీడియం ఉంటుంది, cook, హీట్,
Stand by, లో, మీడియం cook ఉంటుంది, హీట్ హీట్ కాదు హై.
హై,
high,
ఇప్పుడు మనకి ఆఫ్ ఆఫ్ అంటే మామూలుగా ఆఫ్ ఉంటుంది మనకి. అంటే మనకి ఉడికేటప్పుడు ఉడికేటప్పుడు స్టాండ్ బైలో ఉంటుంది రైస్ ఏదైనా.
stand by,
మనకి అయిపోయిన తర్వాత కుక్ అన్ అంతేనా? అంతే, కుక్ మనకి అయిపోయిన తర్వాత మనకి ఈ లైట్ వస్తుంది.
లైట్.
మన ఇష్టం, అంటే మీ లోలో కొంచెం చిన్నగా ఉడికితే ఓకే అంటే లోలో పెట్టుకోవచ్చు, కొద్దిగా ఫాస్ట్ అవ్వాలంటే మీడియము, ఫాస్ట్గా అయిపోవాలి చకచక అయిపోవాలి అన్నప్పుడు మొత్తం హైలో
మాడిపోయేదని ఉంటే స్లోగా పెట్టుకున్నాను.
high,
పెట్టేసుకోవాలి, అప్పుడు మనకి ఉడికిపోయింది. చాలా బాగుంది చూడడానికి కూడా, కలర్ కూడా మస్తుంది కదా, ఎంత బాగుందో ఈ కలర్. ఏ కలర్ దీవెన్ ఇది?
red colour, red and black,
Yes, red colour అదనమాట, చాలా బాగుంది.
ఇంకా white, grey, yellow.
ఇదైతే దీని దీని గురించి డిస్క్రిప్షన్లో ఇస్తాము, లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాము. కావాలంటే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి, చాలా బాగుంది. అగారో ఎలక్ట్రికల్ మల్టీ కుక్కర్ అనమాట ఇది.
ఈ
Thank you.
Agaro multi cooker.
product అయితే అమెజాన్లో అమెజాన్లో అవైలబుల్ ఉంటుంది.
Yes, అవైలబుల్గా ఉంది.
చాలా బాగుంది. దీంట్లో మనం ఇప్పుడు కుక్ చేసి చూద్దాం. పలావ్ చేస్తాను, ఎలా వస్తుంది
చూద్దాం, పలావ్ చేస్తారంట.
పలావ్ బిర్యానీ,
ఏంటి అని. బిర్యానీ
అదే అదే ఓకే, బిర్యానీ చేస్తామండి, పలావ్ బిర్యానీ. ఓకే కాదా?
బిర్యానీ నెక్స్ట్ టైం చేద్దాం. కూరగాయలన్నీ కోసాము. బఠానీ, మిర్చి, ఆనియన్స్, టమాటో, క్యారెట్, లెమన్, క్యా ఏంటి కాలీఫ్లవర్ గుర్తు రావట్లే, ఆలు, బఠానీ, పుదీనా, కొత్తిమీర, అలాగే మీల్ మేకర్, నానబెట్టిన బియ్యం, అలాగే ఇంకా దాంట్లో వేసుకోవాల్సినవన్నీ తర్వాత చూపిస్తాను.
పలావ్, రైస్.
అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పెరుగు కూడా కావాలి. ప్రస్తుతానికైతే ఇవి ప్రిపేర్ చేసాము. దీనికి కొంచెం టైం పడుతుంది.
ఎంతసేపు అమ్మా?
ఆల్రెడీ దాంట్లో గిన్నెలో ఆయిల్ వేసేసి మనం ఫ్లెగ్ పెట్టేసుకొని ఆన్ చేసుకున్నాము. ఇప్పుడైతే మిక్స్డ్ వెజిటేబుల్ పలావ్ చేస్తున్నాం అనమాట. దాంట్లో లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వేసాము. దీనికి గ్లాస్ లిడ్ రావడం వల్ల మనకి ట్రాన్స్పరెంట్గా ఉంది కదా, ఈజీగా కనిపిస్తుంది.
ఇంకా మనకి ఇలా పోగ
చేయి వేడి అవుతుంది అక్కడ.
మనకు వేరే మనకి వేరే లేదు ఇట్లా పెట్టాలి.
పెడితే అప్పుడు చేయగాలి, ఇది అట్లా పెట్టొద్దండి. ఇందులో అయితే మేము పలావ్ చేస్తున్నాము. ఆయిల్ హీట్ అయింది. ఉడికేది మనకి ఎంతవరకు ఉడికింది, ఎసరు ఇంకుందా లేదా అనేది క్లారిటీగా తెలుస్తుంది, ట్రాన్స్పరెంట్గా ఉంది కాబట్టి. దాంట్లో లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వేసాము. బిర్యానీ ఆకు కూడా వేసుకోవచ్చు. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. అండి సౌండ్ వస్తుంది, తొందరగానే హీట్ అయింది, ఎందుకంటే బౌల్ కొంచెం లైట్ వెయిట్గా ఉంటుంది కాబట్టి. దూరం జరుగుతుంది ఈవెన్.
ఏం కాదు,
మనం వేసిన మసాలాలన్నీ కూడా ఫ్రై అవుతున్నాయి. అయ్యి అయ్యి ఆల్రెడీ మంచి వాసన అయితే వస్తుంది. ఇప్పుడు కూరగాయలన్నీ వేసుకుందాం. ఇది పట్టుకోదు ఈవెన్, దూరం జరుగు, దూరం జరుగు నువ్వు.
నేను వేస్తా. ఇది నన్ను ఎందుకు
ఇప్పుడైతే మనం వెజిటేబుల్స్ అన్నీ వేసుకుందాం. మా దీవెనకి భయం వేసింది, కాకపోతే చెయ్యాలని.
చేయాలని ఆశ, నన్ను కూడా రానియట్లేదు.
వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నాం, మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మా చెఫ్ లెఫ్ట్ హ్యాండ్ చెఫ్ అయితే వెజిటేబుల్స్ అన్నీ మిక్స్ చేస్తున్నాడు. ఇక్కడే మేము స్టాండ్ బైలో పెట్టామన్నమాట.
పచ్చిమిర్చీలు ఉన్నాయి కదమ్మా,
స్పీడ్గా కూడా కావచ్చు, దాంట్లో పెడితేనే ఇంత తొందరగా హీట్ అయింది టూ సెకండ్స్లో. ఇంకా మనం మీడియము హైలో పెట్టుకున్నామంటే ఇంకా ఫాస్ట్గా అవుతుంది. ఇది ఆటోమేటిక్, అంటే దానంతట అదే బటన్ పడిపోయింది అనమాట కుక్ అయిన తర్వాత. అన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసాము. చాలా రోజులైంది పలావ్ తినక. ఇప్పుడు మూత పెడదాం. గరిటె దీంట్లో పెట్టి మూత పెట్టేద్దాం. కొత్త వస్తువు వస్తే మా దీవెన్ బాగా ఎగ్జైట్ అవుతారు. దాన్ని ఓపెన్ చేయాలి, చింపాలి, పడేయాలి, మొత్తం గుల్ల గుల్ల చేసేయాలి దాన్ని మొత్తం. దాన్ని ఏముందో తెలుసుకోవాలి, అంతేనా దీవెన్?
అది మనం వాడకముందే ఖరాబ్ చేసేయాలి.
అది ఏం చేయాలి, దాంట్లో ఏముంది, ఎట్లా వాడాలి, ఏంటనేది ఫస్ట్ వీడి కళ్ళకి అవే కనిపిస్తాయి.
అదేమొద్దు.
స్కూల్ నుండి రాగానే ఏదైనా కొత్తగా ఉందనుకోండి, వెంటనే దిక్కులు దిక్కులు చూస్తాడు అనమాట. తలకాయ మొత్తం దిక్కులు తిప్పి అట్లా చేస్తాడు. ఏది వచ్చినా అంతే. ఈరోజైతే మా దీవెన్ బాబు చేస్తున్నాడు పలావ్. పిల్లలకి వంట నేర్పిస్తున్నా అనమాట.
ఈరోజు కూరగాయలు కూడా మా దీవెన్ బాబే తీసుకొచ్చిండు.
ఈరోజు తీసుకొచ్చిండు వాళ్ళ నాన్నను, వెళ్ళి ఇద్దరు వెళ్ళి తీసుకొచ్చారు.
నేను నేను టమాటా, కాకరకాయ, వంకాయ అన్నీ దీవెన్ బాబే తీసుకొని వచ్చిన.
నా కోసం మంచి
అక్కడ అంటే అక్కడ తీసుకోవాలి కదా, తీసుకొని అక్కడ జోకిచ్చిండు.
గుర్తు పెట్టుకున్నంట. నా కోసం మువ్వ వంకాయలు తెచ్చిండు ఈరోజు. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో నేను చూసి మురిసిపోతే,
అవునా, నువ్వు తెచ్చినావా?
ఫ్రెష్ ఉంది.
అంటే
అమ్మ నీకోసం నేను ఏరా చూసి ఒక్కొక్కటి అని చెప్తుండు.
మూగ వంకాయ.
మువ్వ చిన్నగా ఉంటాయి, ఇంత పొడవే ఉంటాయి, పర్పుల్ కలర్లో.
ఇగో ఫస్ట్ చిన్నగా ఉంటాయి, తర్వాత ఇంత పెద్దగా ఉంటాయి, తర్వాత ఇంత పెద్దగా ఉంటాయి బ్లాక్ కలర్ది.
వంకాయ అని ఇంకా.
ఎంతసేపు ఇది?
వంకాయలు బ్లాక్ కలర్ ఉన్నాయా?
అవే తీసుకొచ్చాను నల్ల వంకాయలు.
ఎంతసేపు ఇది?
మా దీవెన్ తీసుకొచ్చాడు. దాంతో కూడా రెసిపీ చేసి చూపిస్తాము.
ఆ అమ్మ చూసా.
చాలా చాలా
ఇది ఎట్ట ఓపెన్ చేసి అంటే నేను అక్కడ బిర్యానీ లాగా ఉంది ఏదో చూసాను నేను, పలావ్ లాగా ఉంది.
నేను అమ్మతే
చూసా నేను స్కూల్ నుంచి రాగానే చూసా.
చూస్తావు నువ్వు. ఓకే అండి, మిక్స్ చేద్దాం. మేము రెండు ముక్కలు మాట్లాడుకునేసరికి కూరగాయలన్నీ ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయాయి. ఇప్పుడైతే మిక్స్ చేసుకోవాలి. మమ్మల్ని ఎవ్వరు దగ్గరికి రానివ్వట్లేదు, చాలా తొందరగా కుక్ అయిపోయాయి అనమాట, టైం వేస్ట్ అవ్వకుండా. ఇప్పుడు మీల్ మేకర్ కూడా వేస్తున్నాము. ఇంక ఇవి కూడా వేస్తే ప్రోటీన్ కాబట్టి.
ఏనా?
పిండి
నీళ్ళ నుంచి బయటికి తీసి తిండి.
Very good. ఈరోజు మా దీవెన్ వంట చేస్తుందో, టేస్ట్ ఎలా ఉందో వాళ్ళ నాన్న వాళ్ళ అక్క మొత్తం
మొత్తం నేనే చేస్తున్నా.
మొత్తం నువ్వేం చేయట్లే, అది చేస్తుంది.
ఈ మధ్య బాగా వంటలో పార్టిసిపేట్ చేస్తుంది దీవెన్ బాబు కదా.
గట్టిగా పిండు తమ్ముడు, గట్టిగా పిండు.
గవ్వలు చేయడం, పూరి పిండి కలపడం, ఇందాక గులాబ్ జామున్ చేసాము అది చేయడం. ఓహో, స్లో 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 వంట చేయడం కాదు, నీట్గా చేయడం కూడా ముఖ్యం. ఓకే,
చెప్పండి, ఇట్లనే ఉన్నాను.
ఎట్లుంటది చెప్పంటే? లెఫ్ట్ హ్యాండ్తో వంట చేస్తే బాగుంటది అంట, టేస్ట్ చూడాలి. సీరియస్ చేస్తుండే, సీరియస్నెస్. దీవెన్ నీకు వంట వస్తే పెద్ద అయ్యాక మీ వైఫ్ నీతోనే వండిస్తుంది అన్ని. ఏమి
నేను కూరగాయలు చేస్తా. అసలు నేను పెళ్ళి చేసుకున్నా.
కూరగాయలు కూరగాయలు చేస్తాడంట అండి, వంట చేయడంట.
ఆగ మనం కలుపుతున్నా.
మా దీవెన్ సాఫ్ట్ అనుకుంటున్నారా? మస్తు అరుస్తాడు, ఫుల్ కోపం ఉంటుంది, ముక్కు మీద కోపం. అందుకే పని చేపిస్తా అన్ని ఇంట్లో తిక్క పనులు చేయకుండా ఏదో ఒక పని చెప్తా అనమాట. ఇట్లా కూర్చుంటాడు సైలెంట్గా. ఓకే అండి, మిక్స్ చేసింది. ఇంకా మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత దీంట్లో ఉప్పు, కారం, పసుపు, నిమ్మరసం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ యాడ్ చేసుకుందాం. టూ మినిట్స్లో మొత్తం అన్నీ కుక్ అయిపోయినాయి. ఇంకా దీంట్లో వేసుకోవాల్సిన అన్నీ వేసేద్దాం మనం. చాలా ఫాస్ట్గా అయింది. ఫస్ట్ పెరుగు. ఇంకా దీంట్లో మనకు కర్రీ అయితే ఏం అవసరం లేదు, సరిపడా మసాలాలు అన్నీ వేసాము. టేస్ట్కి సరిపడా సాల్ట్ త్రీ స్పూన్స్. నెక్స్ట్ కొంచెం పసుపు లైట్గా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు టీ స్పూన్, అలాగే హాఫ్ లెమన్. అది ఈవెన్ ట్రై చేసి నన్ను వేయాలని వాడి తెలియదు ఎంత వేయాలి నేను వేస్తుంటే. నెక్స్ట్ కారం. అగో ఇట్లా అంటుండే చూడండి లెఫ్ట్ హ్యాండ్ తోటి, అంతంత వేయకు కారం, స్పైసీగా అయితే. చాలు చాలు తీ.
ఏందన్నా ఇది వచ్చింది.
ఇప్పుడు ఉడకాలన్నమాట.
అట్లే ఉంటుంది దీవెన్ ఫస్ట్.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. కానీ టూ మినిట్స్ తర్వాత మనం రైస్ యాడ్ చేసుకోవాలి. ఆగు దీవెన్, మీద కింద పడతాయి దీవెన్ నీళ్ళు. టూ గ్లాసెస్ గ్లాస్ రైస్కి గ్లాసున్నర నీళ్ళు అయితే వేయాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకా మూత పెట్టేసుకోవడమే. బిర్యానీ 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 రెడీ. ఆహా, పొగలు.
స్మెల్ అయితే అదిరిపోయింది, నాన్ వెజ్ లానే ఉంది స్మెల్, కానీ నాన్ వెజ్ కాదు, వెజ్ ఓన్లీ. ఓకే, ఇప్పుడైతే ఫస్ట్ వాళ్ళ అక్కే చూస్తుంది దీవెన్ బాబు చేసిన పలావ్.
నాకు వద్దు.
నీకు వద్దులే, చేసిన వాళ్ళు తినద్దు. ఓకే, మా దీవెనమ్మ అయితే టేస్ట్ చూస్తుంది వాళ్ళ తమ్ముడు చేసిన పలావ్ ఎలా ఉంది ఏంటి చెప్తుంది. ఇంతసేపు ఆలోచించిందంటే బాగుందంట, సాల్ట్ తక్కువైంది.
బాగుంది కానీ కొంచెం సాల్ట్ తక్కువైంది.
ఓకే,
అమ్మే నాకు తెలియదు.
అంటే నువ్వు లెమన్ పిండుకున్నావు కదా ఫస్టే, అట్లే ఉంటుంది. Thank you.
Bye.